హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజైతే చాలా రోజుల తర్వాత పూరి అయితే చేస్తున్నాను అనమాట. దాదాపుగా ఒక కేజీ పిండి అయితే కలిపాను అనమాట. నాకు పిండి కలపాలంటే నా చేతులు చిన్నగా ఉంటాయి కదా, చాలా టైం పట్టిద్ది అనమాట. తొందరగా పూరి పిండి కలపలేమని చెప్పేసి పూరీలు చేయను. సో ఈరోజైతే పూరీలు అయితే చేస్తున్నాను అనమాట. కలిపి పక్కన పెట్టేసుకున్న పిండి మొత్తం కొంచెం ఒక మూడు స్పూన్లు సాల్ట్ వేసుకొని, కొంచెం ఆయిల్ చుక్క వేసుకొని, వాటర్ వేసుకొని వేసుకొని కలిపి పెట్టుకున్నానండి. ఇవి నిన్న మార్కెట్లో తీసుకొచ్చామండి, సండే మార్కెట్లో. వా కొంచెం ఎల్లో ఎల్లోగా ఉన్న కాయలు అయితే అసలు కారం లేవు. ఇవి తేజకాయలాగా కొంచెం ఇలా ఉంటే మేము తేజకాయలు అంటాం, కొంచెం కారం ఎక్కువగా ఉంటాయి. టమాటా పచ్చడి అయితే చేస్తున్నాము. అటు ఇటు ఒక పావు కిలో పచ్చిమిర్చి, ఒక పావు కిలోకి ఎక్కువే ఉన్నాయి టమాటాలు అయితే తీసి కడిగి పెట్టుకున్నాము. పిండి అయితే కలిపాము. నేనైతే పిండి కలిపాము, మా విజ్జి అయితే ఉండలు చేస్తుంది అనమాట. అటు పక్క అయితే స్టవ్ వెలిగించి స్టీల్ అయితే కళాయి పెట్టేసుకున్నా. ఇప్పుడు దీంట్లో పచ్చిమిర్చి వేసాను. ఒక రెండు పావులు ఆయిల్ వేసేసి పచ్చిమిరపకాయలన్నీ తుంపి వేసుకున్నానండి. ఇవి మూత పెట్టుకొని మంచిగా మగ్గని. పచ్చిమిరపకాయలన్నీ మగ్గాయండి. ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ అయితే జీలకర్ర వేసాను. సన్నటి మంట మీదే ఈ పచ్చిమిరపకాయలన్నీ మంచిగా మగ్గితే మనకి టమాటా పచ్చడి అనేది టేస్ట్గా ఉంటుంది. మూత పెట్టుకొని మగ్గనిచ్చానండి, లేకపోతే పేలుతూ ఉంటాయి చిటచిటమని. ఇంకొక రెండు నిమిషాలు మగ్గనిచ్చేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. టమాటాలు కూడా నీట్గా కడిగి ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నా. పచ్చిమిరపకాయలను తీసి మళ్ళీ దీంట్లో టమాటాలు వేసామండి. కొంచెం చింతపండు వేసుకొని టమాటాలను అయితే మంచిగా మగ్గనివ్వాలి. పచ్చిమిరపకాయలు అయితే ఇక్కడ పెట్టేసుకుని ఇవి చల్లారి పెట్టుకోవాలి, వేడి వేడి మీద పట్టకుండా చల్లారి పెట్టుకోవాలి. ఇటైతే స్టవ్ వెలిగించి కళాయి పెట్టేసి ఆయిల్ అయితే వేసుకున్నామండి. ఇది కొత్త కళాయి. మా నాన్న మొన్న మొక్కజొన్న పేలాలంటే పాప్కార్న్ వేయించుదా అని చెప్పేసి ఆయిల్ పోసి ఉప్పు కారము పసుపు వేసేసి బాగా గ్యాస్ ఆయిల్లో పెట్టేసి మూత పెట్టేసరికి మొత్తం ఇల్లంతా పొగ పొగ మాడిపోయింది గిన్నెంతా. నీళ్ళు పోసి నానబెట్టి నానబెట్టి కళాయిని అయితే క్లీన్ చేసాము. ఆయిల్ అయితే వేడవ్వలేదు. ఆయిల్ అయితే వేడైందండి. ఇలా బాల్స్లా చేసి పక్కన పెట్టుకొని ఇప్పుడైతే ఆయిల్లో పూరి వేసుకున్నాము. చూసారు కదా, ఇది కవితక్క తీసుకొచ్చింది అనమాట. నాకు పిండి మంచిగా పొంగుతుంది, అసలు ఎంత బాగుంది. అన్నీ ఉన్నాయి దీంట్లో, ఓన్లీ గోధుమ పిండి కాకుండా మిక్స్డ్ పిండి అనమాట. అన్నీ అక్క తీసుకొని ఆరబెట్టి పిండి పట్టించింది. బయట అదైతే రెడీమేడ్ అయితే పిండి తేవట్లేదు. చపాతీ కూడా బాగా వస్తున్నాయి ఈ పిండితోని. అయితే టమాటాలు అయితే మంచిగా ఉడికిపోయాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా చల్లారిపోయాయి. ఒక నాలుగైదు ఎల్లిపాయలు, రెండు స్పూన్లు అయితే సాల్ట్ వేసుకున్నా. ఇప్పుడు దీనికి కచ్చా పచ్చా మిక్సీ పట్టు ఇలా చేసిన మొత్తాన్ని ఈ విధంగా అయితే వేసుకోవాలన్నమాట. చాలామంది మైదాతో చేస్తారండి. మైదా అసలు అప్పటికప్పుడు పిండి కలిపి ఎమ్మటే చేసినా అసలు ఎట్లా పొంగుతాయండి పూరీలు. మైదా అంత మంచిది కాదు కాబట్టి మేమైతే మైదాతో అసలు పూరీ చేయను. ఇలా గోధుమలు తెచ్చి పిండి పట్టిస్తుంది కవితక్క. అట్లే నేను కూడా ఎప్పుడో ఒకసారి పూరీ చేస్తాను కాబట్టి ఆశీర్వాదం తెస్తాము.
చూడండి, ఇలా అయితే కచ్చా పచ్చాగా అయితే పట్టానండి. చూసారుగా, మరీ మెత్తగా అయితే పట్టుకోవద్దు. ఇలా కచ్చా కచ్చా పట్టుకున్న తర్వాత దీంట్లో ఉడకబెట్టుకున్న టమాటాలు కూడా వేసుకోవాలి గుజ్జు మొత్తము. ఇలా రుద్దుకున్న తర్వాత ఇలా అయితే వేసుకోవాలండి పూరీలు. చూసారు, చాలా రోజుల తర్వాత పూరీలు అయితే చేస్తున్నా. వదిన మధ్యలో కలిసి పూరీలు అయితే చేస్తున్నాను అనమాట. చాలా రోజులు అవుతుంది పూరీలు చేయక. ఈ రోజు అయితే పూరీలు టిఫిన్ వచ్చేసి పూరీ చేస్తున్నాం అనమాట. నేనైతే పిండి అంతా కలిపేసి టమాటా పచ్చడికి ఇవన్నీ వేయించి అయితే పక్కన పెట్టేసా.
సౌండ్ తగ్గితేజో.
విద్య వచ్చేసి రుద్దుతుంది పూరి. అది పూరిది పీట ఇంటి దగ్గరే ఉందండి ఖమ్మంలో. ఈసారి వెళ్ళినప్పుడు తెచ్చుకుంటా. బండ నీట్గా కడిగి దాని మీద అయితే రుద్దుతున్నాము. నేను ఇటు పక్క అయితే టమాటా పచ్చడి అయితే ఇక టమాటా ముక్కలు కూడా చల్లారాయండి. పచ్చిమిర్చి కచ్చా పచ్చగా పట్టుకుని ఇప్పుడు టమాటాలు కూడా చల్లారిని దీంట్లో వేసేసుకొని మిక్సీ అయితే పట్టుకుంటున్నా.
పూరి బోరం.
ఈ విధంగా అయితే చేసుకోవాలి పూరీలు. పిల్లలందరూ లేచి తిన్న తర్వాత చూపిస్తాము. చూసారా, టమాటా పచ్చడి అయితే ఇలా కచ్చా పచ్చగా పట్టుకుంటే మనకి సేమ్ రోట్లో నూరినట్టే ఉంటుంది.
టమాటా పచ్చడి అయ్యి
మరీ మెత్తగా పట్టుకోవద్దు. మిక్సీలో కూడా మనకి రోట్లో నూరుకున్న టేస్ట్ రావాలంటే ఇలా పట్టాలి టమాటా పచ్చడి. ఇది పూరీలోకి బాగుంటుంది అనమాట.
ఇంగో ఇది పట్టుకోకండి.
పూరీ కూర కన్నా పూరీ టమాటా పచ్చడి వేసుకునే తింటాం మేము ఎక్కువ పూరీలు. అబ్బాబా కారం కారంగా పుల్లగా కొంచెం సాల్ట్ పట్టింది.
తీసి
నిన్న కవితక్క చేస్తే టమాటా పచ్చడి తీయ ఉందని చెప్పేసి వాళ్ళ పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసేసాం ఘాటు ఘాటుగా. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉంటుందండి టమాటా పచ్చడి, మస్తుంది, సూపర్గా ఉందండి అసలు టమాటా పచ్చడి అయితే. చూడండి, వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే బాగుంటుంది. పూరీలోకి తినచ్చు, అన్నంలోకి కూడా తినచ్చు. ఇంకా అన్నంలో బాగుంటుంది ఇది. మాకైతే నార్మల్గా అయితే పూరీలు చేస్తే టమాటా పచ్చడితోనే ఎక్కువ తింటామండి, పూరీ కూర తినము. ఆలుతో చేస్తారు, శనగపిండితో చేస్తారు, కానీ టమాటా పచ్చడి తింటాము.
టమాటా పచ్చడి బాగుంటుంది.
ఇంకా నాటుకోడి పులుసు, చికెన్ పులుసు, మటన్ పులుసు కూడా బాగుంటుంది పూరీలోకి. సో నేనైతే టమాటా పచ్చడే పూరీలో తింటామన్నమాట. ఇది అందరం తినేటప్పుడు వీడియో తీస్తాం, ఓకేనండి. ఎలా ఉందో చెప్పింది.
ఆగు.
కాలుతుంది అమ్ములు, తిని టేస్ట్ ఎలా ఉందో చెప్పు. కూర్చుంటుందండి, హాల్లో కూర్చుంటుందండి, కూర్చో. కాలుతుంది ఫ్యాన్.
కానీ ఎలా గాలి వస్తుంది. ఎట్లుంది? బాగుందా? ఎవరు చేశారు? అత్త చేసిందా? సూపర్.
పెడుతున్నా తేజుకి. కాలుతుందా?
కొంచెం
ఇంకరా తేజు,
టమాటా చట్నీ విత్ పూరి.
మా తమ్ముడు తిని ఎలా ఉందో చెప్తాను. నీకే పెడతా తీసుకో. నువ్వు దీని టేస్ట్ ఎలా ఉందో చెప్పు. హాయ్ చిన్నమ్ములు, ఎలా ఉంది
బాగుందా? ఎవరు చేశారు?
పచ్చడి? ఎలా ఉంది? సూపర్ ఉందా? మా తమ్ముడు తింటున్నారండి. పచ్చడి ఎలా ఉంది?
రోట్లో నూరినట్టే ఉంది టమాటా పచ్చడి, ఎచ్చ పచ్చడి పెట్టారు, చాలా బాగుంది, సూపర్.
చిన్న మీను ఎలా ఉంది? బాగుందా?
లేదు నువ్వు బాగుందా? పూరీలు
కవితక్క కూడా బాగా చేస్తుంది పూరీలు,
పూరీలా
చపాతీలు కూడా అక్క మస్తు చేస్తుంది అసలు. నాకు చేతులు నొప్పి వస్తాయి పిండి కలపడానికి, అందుకే తొందర చేయను. అందులో ఒకటి మార్నింగ్ సెవెన్ థర్టీకే పిల్లలు వెళ్ళిపోతారు కాబట్టి పూరీలు పెట్టుకుంటే నాకు టైం అయిద్దని ఫైవ్ థర్టీకి లేచి బయట కూర్చొని ముగ్గేసుకొని టీలు చేసి స్నానం చేసి పూజ చేసి టీలు టిఫిన్లు వంట చేసి పిల్లల్ని రెడీ చేసి సెవెన్ థర్టీకి వెళ్ళిపోతాం మేము. సెవెన్ ఫార్టీ ఫైవ్కి స్కూల్ వెళ్ళిపోతాం ఇంట్లో నుండి. యోధావులకి సెవెన్ ఫిఫ్టీ ఫైవ్ అనమాట స్కూలు. అందుకని ఉదయము తొందరగా బోండా పూరి అయితే చేయనండి, ఎప్పుడో ఒకసారి తినాలనిపించినప్పుడే చేస్తాను. లక్కులు పూరి చేయడం అయిపోయిందండి, మేమైతే తింటున్నాము.
తెలుసా?
టమాటా పచ్చడి బాగుంది, ఘాటు ఘాటుగా బాగుంది.
ఘాటు ఘాటు టమాటా పచ్చడి రోట్లో నూరినట్టే ఉందా? పచ్చడి పచ్చడి ఉన్నట్టుంది. ఫోటో తీ.